అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వెన్నెల్లో గోదారి, రచన రామ్దేవ్ గారు. మరి ఈ కథలోకి వెళ్దామా? కోనసీమ పేరు చెబితే పరవశించిపోతాడు మా నాన్న. గంటలు రోజులు సరిపోవు కోనసీమ వైభవాన్ని వర్ణించడానికి ఆయనకి. అక్కడ నేల, గాలి, జనం అంతా ప్రత్యేకం. రాజులు, శెట్టి బల్జీలు, కోమట్లు, బ్రాహ్మలు, పంచములు ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకం మర్యాద. రాజులింట్లో ఎండవేళ వెళ్ళామనుకో చల్లని చిక్కటి మజ్జిగ దాహం ఇస్తారు. హాయిగా సుఖంగా ఉంటుంది ఆ మజ్జిగ తాగితే. తినటానికి పూతరేకులు, గోరుమిటేలు. ముఖ్యంగా నాకు వెంకటపతిరాజు, రామభద్రరాజు అంటే ప్రాణం. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యాడు మా నాన్న. సర్వీస్లో ఉండగా ఊళ్ళన్నీ తిరిగాడు. ఆయన పదే పదే కోనసీమ గురించి చెప్పినా, అక్కడ రాజులు, బ్రాహ్మలు, శెట్టి బల్జీల సంగతి చెప్పినా నాకు ఒళ్ళు మండుతుంది. పాతకాలపు బీఏ పాస్ అయ్యి రెవెన్యూ డిపార్ట్మెంట్లో పాతిక సంవత్సరాలు పనిచేసినా ఈ కులాల పిచ్చేమిటో ఆయనకి అనిపించేది. దేశం వేగంగా మారిపోతున్నా ఈ కోనసీమ ఇంకా బాగా వెనకబడే ఉండాలి. ఇంటర్మీడియట్ పరీక్షలు మొదటి సంవత్సరం పరీక్షలు రాసి ఖాళీగా ఉన్నాను. గుంటూరులో ఎండలు మండిపోతున్నాయి. ఆ సమయంలో వచ్చింది వివాహ శుభపత్రిక. నాన్న ముఖం ఆనందంతో వెలిగింది. పాపం అంతలోనే నిరాశ. రామభద్రరాజు మనవరాలు అంజనీ కుమారి పెళ్ళిరా, వెళ్ళాలని మనసు పీకుతోంది. ఈ హై బ్లడ్ ప్రెషర్తో ఎక్కడికి కదలద్దన్నాడు డాక్టరు. నాన్న మాటలకు అడ్డుకుంటూ అన్నాను, కొంపదీసి నన్ను వెళ్ళమంటావేమిటి? అవును, రామభద్రరాజు నాకు ప్రాణ స్నేహితుడు. ఆ ప్రాంతాల్లో బాగా పేరున్న మనిషి. కోనసీమ పెళ్ళిళ్ళు నువ్వు చూడలేదు కదా, ఒకసారి అక్కడికి వెళితే జన్మలో మర్చిపోవు. నన్ను మరిపించటానికి, తన స్నేహితుడు మనవరాలు పెళ్లికి నన్ను పంపటానికి ఆయన ఏదో చెప్తున్నాడని అనుకున్నాను. గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్లే ప్యాసింజర్లో రాజమండ్రి దగ్గర దిగాను. బస్ ఎక్కే గన్నవరం ఆక్విడక్ట్ దగ్గర దిగి దిక్కులు చూస్తున్నాను. గోదావరి డెల్టాలో చిన్న చిన్న ఊళ్ళు చాలా ఉన్నాయి. నది దాటందే అక్కడికి వెళ్ళటం కష్టం. పడవ మనిషి, పడవ నడిపే మనిషి అనుకుంటాను. నా దగ్గరకు వచ్చి ఎక్కడికి వెళ్ళాలని అడిగాడు. రాంభద్రరాజు గారింటికి వెళ్ళాలని చెప్పాను. పెళ్ళికా అండి? రండి బాబు రండి, పడవ వెళ్ళిపోతుంది అని వినయంగా అన్నాడు. పడవకి ఎంత తీసుకుంటామని అడిగాను. అపచారం అపచారం, మీ దగ్గర ఏమీ తీసుకోమే అన్నాడు. పడవ నిండా చాలా సామానుంది. ఇరవై వరకు పళ్ళ అరటి గెలలు, నలభై వరకు కాయ అరటి గెలలు, పనసకాయల గుట్ట, మల్లెపూల బుట్టల వసంతం వెళ్ళి ఈ గ్రీష్మం ప్రవేశించింది. వసంతం వెళ్ళి గ్రీష్మం ప్రవేశించింది. సూర్యుడు బగ్గున మండుతున్నాడు ఆకాశంలో. దాహంగా ఉంది. వంగి గోదాట్లో నీరు నీటిలో నోట్లో పోసుకున్నాను. ఉప్పు కషాయం తుపుక్కున ఉమ్మేశాను. దాహంగా ఉందా బాబు? రేవులో చెప్పుంటే సోడాకాయ తీసుకునేవాళ్ళం. ఆగండి బాబు, పుచ్చకాయ కోసిస్తాను అని పడవవాడు కత్తితో పుచ్చకాయ కోసిపెట్టాడు. గడపోటు వేసుకుంటూ పడవ నడుపుతున్నాడు. పడవలో నేను ఒక్కడే. నెమ్మదిగా కదులుతోంది పడవ. ఆకాశంలో పచ్చని తివాసీల కొబ్బరి చెట్ల తలలు నీలాకాశపు అంచుల దగ్గర ఒక్కటిగా మారి ఆకాశంతో కలిసిపోతున్నాయి. గోదారి గాలికి ఎండ తెలియటం లేదు. మల్లెపూల బుట్టలోంచి మల్లె మొగ్గ ఒకటి ఎగిరి నా దగ్గర పడింది. బొండు మల్లె మొగ్గ. అందానికి సువాసనకి ప్రకృతి మెచ్చి ఇచ్చిన కిరీటం. ఆకుపచ్చని తొడిమకు తెల్లటి కిరీటం. ఇక ఎన్నో పెళ్ళిళ్ళకు వెళ్ళాను. గుంటూరులో, విజయవాడలో, మ్యారేజ్ హాల్లోనో కళ్యాణ మండపంలోనో పెళ్ళి. మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం అయ్యేసరికి మోటాముల్లే సర్దుకుని ఎవరి దారినో వాళ్ళు పోవటం. పెళ్లి వాళ్ళింట్లో నేనెవరో చెప్పాను. కోనసీమను, ఆ మనుషుల్ని నాన్న ఎందుకు అంతగా పొగుడుతారో అర్థమైంది. వాళ్ళ మర్యాదలకి ఆప్యాయతలకి ఉక్కిరి బిక్కిరి అయ్యాను. ఆ మధురమైన అనుభవాన్ని మించింది నాకు ఆ రాత్రి పెళ్లిలో ఎదురైంది. మేళతాళాలతో ఆడపెళ్లివారు మగపెళ్లి వారికి స్వాగతం చెప్పే సమయం. పెట్రోమాక్స్ లైట్ డజన్ల కొద్దీ వెలుగుతున్నాయి. ఆ సమయంలో పన్నీరు జల్లుతూ బుక్కా విసురుతూ మెరుపు తీగల అమ్మాయి. ఆకుపచ్చటి పట్టు పరికిణి, కనకాంబరం రంగు ఓణి, మల్లె మొగ్గలాంటి తెల్లటి గుండ్రటి మొహం, కాటుక నీడన మెరిసే పెద్ద కళ్ళు, చిరు చెమటతో తడిసిన చెక్కిళ్ళు, నల్లటి వంకీల జుట్టు, పొడవైన జడ. వర్షాకాలం ప్రతి ఏటా వస్తుంది. వానలు పడుతూనే ఉంటాయి. మేఘాలతో పాటు ఉరుములు, మెరుపులు. ఏళ్ల తరబడి జరిగే ప్రక్రియలో ఎప్పుడో పిడుగు పడుతుంది, చెట్టో పుట్టో కాలిపోతుంది. ఆ జ్వాలకు ఎంతోమంది మా కాలేజీలో, నేను చదివిన స్కూల్లో అప్పుడు నాకు ఆ జ్వాల తెలియదు. పిడుగు కాలిపోయే జ్వాల కాదు, మనసును కాంతితో నింపే చల్లని జ్వాల. అది ఆ క్షణంలో ప్రేమ జ్వాల. పెళ్లిలో నా కళ్ళు ఆమెనే వెతికేవి. కనపడి మామయ్యి మాయమయ్యే మెరుపు తీగకు ఈమెకు తేడా తెలియదు. నాగవెల్లి రోజు వచ్చింది. పెళ్ళి ఐదు రోజులు జరిగింది. ఆ ఐదు రోజులు నాలో జ్వాలను రగిలించిన ఆమె ఎవరో తెలుసుకోలేకపోయాను. ఏమీ తోచక నది ఒడ్డుకు వెళ్ళాను. రాజమండ్రి నుంచి పూల బుట్టలు దిగుతున్నాయి. కనకాంబరాలు, లిల్లీ పూలు, మల్లెపూలు. బండిలోంచి మల్లెపూలు అందుకోవటానికి వచ్చింది ఆ అమ్మాయి. మల్లెల మధుర సువాసన, కన్ను చెదిరే కనకాంబరాలు, పసుపు ఎరుపు రంగుల్లో పెద్ద లిల్లీ పూలు. ఒక్కో బుట్ట నేను దింపుతున్నాను, ఆమె అందుకుంటోంది. హఠాత్తుగా నాలో ఏదో మార్పు. కళ్ళు తిరిగాయి, శరీర వశం తప్పింది. బండి మీద నుంచి కింద పడుతున్న అనుభూతి. తర్వాత నాకేం తెలియదు. కళ్ళు తెరిచాను. విసనకర్రతో విసురుతూ ఆ అమ్మాయి. నాగలక్ష్మి, ఎలా ఉందమ్మా అబ్బాయికి? రామభద్రరాజు గారి కంగుమనే గొంతుక. ఇప్పుడే తెలివి వచ్చింది బాబాయ్ గారు. కలభాషిణి బంగారు తీగల వీణను మీటిన సన్నని మధుర ధ్వని. నాగలక్ష్మి. ఈ ప్రాంతాలలో నాగా శబ్దంతో వచ్చే పేర్లు ఎక్కువ. నెమ్మదిగా నా శరీరం స్వాధీనం అవుతోంది. నాగలక్ష్మి గారు, నాకేమైంది? ఉలిక్కి పడింది నాగలక్ష్మి. బహుశా నా వయసులో ఉన్న పరాయి కుర్రాడు ఆమెను అలా పలకరించి ఉండడు పేరు పిలిచి.
నవ్వుతూ మళ్ళీ నేనే అన్నాను, నా పేరు అలకానంద. అలక అంటే కోపం. నాగలక్ష్మి అప్రయత్నంగా అంది. కోపం కొంచెం జాస్తి నాకు, కానీ దానిలో ఆనందం కూడా ఉంది. కానీ మీ అంత కాదు. ఆశ్చర్యంగా చూసి అంది నాగలక్ష్మి. నా అంత కాదా? మీరు నాగలక్ష్మి కదండి, కాలు తగిలినా చెయ్యి తగిలినా బుస్సున పాములాగా అని నా మాట పూర్తి చేయకుండా ఆపేసి ఆమె మొహంలోకి చూశాను. అదే అని తేలిగ్గాని ఇవాళ మీకు గండం తప్పింది. బండి మీద నుంచి దబీమని పడుతూ ఉంటే నేను పట్టుకున్నాను. ఆ పక్కనే కొబ్బరికాయలు ఒలిచేందుకు గుణపం నిలబెట్టించారు. దాని మీద పడాల్సిన వారు మీరు. మొత్తం బరువు నా చేతి మీద పడి ఇక్కడ దెబ్బ తగిలింది. నాగలక్ష్మి కుడి చేతి మోచేయి భాగంలో రక్తం గడ్డకట్టి నల్లగా కమిలిపోయింది. ఆ క్షణం నా మనసు ఆర్ద్రమైంది. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. నాగలక్ష్మి, కృతజ్ఞతలు కూడా చెప్పలేని మానసిక స్థితిలో ఉన్నాను అని ఆమె చేయి పట్టుకున్నాను. వెచ్చటి నా కన్నీటి బొట్టు ఆమె చేయి దండపై పడింది. ఇక పెళ్ళై పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక అక్కడ ఉండవలసిన పని నాకు లేదు. నాగలక్ష్మిని వదిలి ఎలా వెళ్ళటం? తోటల్లో తిరిగాం, అమ్మగారి తీర్థానికి కలిసి వెళ్ళాం. జీళ్ళు పుచ్చకాయలు తిన్నాం. కుంటి కులాసం బొమ్మ వెదురు కర్ర కట్టి తిప్పినప్పుడు అరటి పళ్ళతో దాన్ని కొట్టాం. ఈ కుంటి కులాసం బొమ్మ ప్రతి అమ్మవారి తీర్థానికి ఇలా తిప్పుతారు. జనం దాన్ని అరటి పళ్ళతో కొడతారు. దీనికి ఒక కథ ఉంది. పూర్వం బ్రిటిష్ వాళ్ళు టైంలో ఒక మత బోధకుడు ఈ ప్రాంతానికి వచ్చాట. ఏ మతం వాడో తెలియదు. మీరంతా అనాగరికులేమిటి, విగ్రహారాధన, ఈ రాయి మీకు దేవుడా అని బోధ చేయబోయాడట. జనానికి కోపం వచ్చింది. నచ్చజెప్పి పంపించేయబోయారట. వాడు వినలేదు. అమ్మవారి తీర్థం చేయకుండా అడ్డుపడ్డాట. మీరంతా అనాగరికులు, మిమ్మల్ని ఉద్ధరించడానికి ఆ భగవంతుడు నన్ను పంపాడు, ఈ విగ్రహానికి పూజ చేయొద్దు అని వారించాట. విసిగెత్తిన జనం వాడిని ఒక స్తంభానికి కట్టి అమ్మవారి పూజ తీర్థం జరిపించారట. తీర్థానికి వచ్చిన జనం వాడికి ప్రసాదం ఇవ్వబోతే కసురుకున్నట్ట. దూరం నుంచి వాడి మీద అరటిపళ్ళు జనం విసిరేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాడు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. స్తంభానికి కట్టి అరటిపళ్ళు కొట్టడం ఆచారం ఇంకా అలాగే ఉంది అప్పటి నుంచి. ఎన్నో ఇలాంటి కబుర్లు చెప్పింది. కానీ ఆ రాత్రి అనుభవం ఎప్పుడూ మర్చిపోలేంది. నిండు పున్నమి, గోదావరిలో పడవ కరిగించిన వెండిలాగా వెన్నెల కురుస్తోంది. చిరుగాలికి అలలు మంద్రంగా కదులుతూ ఉన్నాయి. దూరంగా గోదావరొడ్డున దేవాలయంలో సాయంత్రం జరిపే పూజ తాలూకా మంత్రాలు విని వినపడకుండా గాలి వాలుకు తేలుతూ చెవులను సోకుతోంది. ఒడ్డున కొబ్బరి చెట్లలో ఒకటి, నది మధ్యన నిరాటంకంగా పడే వెన్నెల అలజలో అలలలో చంద్రుడి శతకోటి రూపాలు ప్రతిబింబాలు. వేడెక్కిన గ్రీష్మ హుతాసానుడు గోదావరిలో మునకలు వేస్తూ తపించిన శరీరాన్ని సేద తీర్చుకుంటున్నాడు. పడవలో మేమిద్దరం. పడవ నడపవలసిన పని లేదు. అలల తాకిడికి ఊగుతూ పోతూ ఉంది. అలా ఎన్నో క్షణాలు, నిమిషాలు, గంటలు. వెన్నెల్లో గోదావరి అందం కన్నా నా నాగలక్ష్మి అందం ఎన్నో రెట్లు.
ఇక మర్నాడు ఊరికి బయలుదేరాను. మళ్ళీ వస్తానని నాగలక్ష్మికి బాస చేసి కోనసీమ జ్ఞాపకాలు నాలో గాఢముద్ర వేశాయి. బండి మీద నుంచి మైకం వచ్చి నేను కింద పడ్డ సంగతి అమ్మకు చెప్పాను. కంగారు పడింది. వెంటనే డాక్టర్ వద్దకు తీసుకెళ్ళింది. డాక్టర్ చెప్పాడు, మల్లెపూలు నాకు పడవు అని, ఎలర్జీ. ఇక ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్ష పాస్ అయ్యాను. రెండో సంవత్సరం క్లాసులు మొదలవలేదు. నాగలక్ష్మిని చూడకుండా ఉండలేను అనిపించింది. రైలెక్కి బయలుదేరాను. తొలకరి మొదలైంది. వానలు పడుతున్నాయి. వర్ష ఋతువు ప్రభావం ఎక్కువగా ఉంది. గోదారి పొంగి పొర్లుతోంది. వడ్లను తాకుతూ పోతోంది గోదారి నీరు. ఎర్రటి జేగురు రంగులో తనతో పాటు ఆకుల్ని, కొమ్మలల్ని, చెట్లని మోసుకొస్తూ ఉంది. పడవ దిగి నడక సాగించాను నాగలక్ష్మి ఇంటివైపు. నేలంతా బురదగా ఉంది. నన్ను చూసి నాగలక్ష్మి సంబరపడింది. నాగలక్ష్మి కుటుంబం గురించి కొన్ని సంగతులు తెలిసాయి. కులాల పట్టింపు ఎక్కువ ఉన్న నాన్నకి అమ్మకి అభ్యంతరం ఉండదు. నాగలక్ష్మిని కులం పేరుతో దూరం చేసుకోని అవసరం లేదు. ఆమె ఆ కుటుంబంలో రెండో సంతానం. పెద్దన్నగారు బిలాయిలో మంచి ఉద్యోగంలో ఉన్నాడు. ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లాయిలు. నాగలక్ష్మి స్కూలు ఫైనల్ వరకు చదువుకుంది. ఆ రోజే నాగలక్ష్మి తండ్రితో మాట్లాడాను. అన్నీ సవ్యంగా ఉన్నాయి. నా మనసు ఆనందంతో ఉరకలేస్తోంది. ప్రేమకు శాపం ఉంది, అది ఫలించదని అపోహ ఉంది. దానికి రుజువుగా ఎన్నో కథలు, లైలా, మజ్ను, పారు, దేవద. కానీ మా కథ వేరు. నురుగులు కక్కుతూ, పరవళ్లు తొక్కుతూ పరవశిస్తున్న ప్రవహిస్తున్న గోదావరిలా ఉంది నా మనస్సు. పడవచ్చే వరకు ఆగలేకపోయాను. శుభవార్త మా అమ్మకి నాన్నకి చెప్పాలి. ఇక ఇంటర్ క్లాసులు మొదలయ్యాయి. ఇంటర్ పరీక్షలు పూర్తయితే కానీ వీల్లేదన్నారు నాన్నగారు. చదువు పూర్తయితే మంచిదని నాకు అనిపించింది. సెప్టెంబర్ వరకు మళ్ళీ నాగలక్ష్మిని చూడటం పడలేదు. ఎంతో ఆశతో ఉత్సాహంగా వెళ్ళిన నాకు నిరాశ ఎదురైంది. నాగలక్ష్మి ఇంట్లో లేదు. నేను వస్తున్నట్టు ఉత్తరం కూడా రాశాను. అమలాపురంలో టైప్ ఇన్స్టిట్యూట్లో చేరిందట. ఒకరోజు అక్కడ ఉన్నాను. పిచ్చిగా గోదావరి వెంబడే మైళ్ళు నడిచాను. శరదృతు గోదావరి నిండు కుండలాగా నిర్మలంగా ప్రవహిస్తోంది. ఆ ఉత్సాహం, ఆ దూకుడు, ఆ పరవళ్ళు ఏవవి? నిండు యవ్వనపు దశ తిరిగి మధ్య వయసులో కుదుటపడ్డ మనిషిలా గోదావరి మెల్లగా సాగిపోతోంది. మర్నాడు తిరిగి వచ్చేశాను. మళ్ళీ చదువు, అర్ధ సంవత్సరం పరీక్షలు. నా ఉత్తరాలకి నాగలక్ష్మి మంచి జవాబు రాలా. హఠాత్తుగా నాగలక్ష్మి ఎందుకు ఇలా మారిపోయింది? వర్ష ఋతువులో నిండు మనసుతో ఆహ్వానించిన నాగలక్ష్మికి శరదృతువులో ఉదాసీనంగా మారిందే. సంక్రాంతి సెలవుల్లో వస్తున్నానని నాగలక్ష్మికి రాశాను. జవాబు లేదు. దిగులుగా ఆహ్వానించింది గోదారి. వయసు ఉడిగిన తర్వాత మొహం మీద కనపడే ముడతల్లాగా, చేవ తగ్గిన మనిషిలోలాగా నీరు తగ్గి తెల్లటి ఇసుక దెబ్బలు నున్నటి మొహంలో మచ్చలా కనిపిస్తున్నాయి. కత్తితో కోసే హేమంత ఋతువుకు సంబంధించిన చలిగాలి కోతలు. నాగలక్ష్మి నుంచి ఈసారి ఎటువంటి స్వాగతం లభిస్తుంది? ఇంట్లో ఉంటుందా? అనుమానంగానే అడుగులు పడుతున్నాయి. నిరాశ తీతువులా ఎక్కడో మనసులో కూస్తోంది. గుమ్మంలో కనపడింది నాగలక్ష్మి. అంతులేని చీకటి వదనంలో నన్నొక పరాయి వాళ్ళ చూసింది. మంచు కత్తితో గుండెను ముక్కలుగా కోసినట్టు నాగలక్ష్మి పిలిచాను.
ఆ సమాధానంలో బరువుని బాధని గ్రహించాను. బాధ ఎందుకు? నాగలక్ష్మి బాధ నాతో చెప్పచ్చుగా. నా ఉత్తరాలు అందుతున్నాయా? మరి సమాధానం ఎందుకు ఇవ్వలేదు? కళ్ళెత్తి చూసింది నా వైపు. కళ్ళ కింద మేఘాల్లా నల్లటి మచ్చలు, ఆ పైన జలపాతాల్లా కళ్ళు, జలపాతం కిందుగా మేఘాలు. మాట్లాడలేకపోయాడు. ఏదో జరిగింది, ఏదో మిస్టరీ. నాగలక్ష్మి నాకు చెప్పదు, నేను చెప్పించలేను. అది నా అసమర్థత. నాకు కోపం వచ్చింది నా అశక్తత మీద. అది నాగలక్ష్మి మీద కోపంగా మారింది. ఏమైంది నీకు? ఎందుకు అకస్మాత్తుగా మారిపోయావు? ఏ నాకన్నా మంచివాడు దొరికాడా? నాకన్నా అందగాడు జత అయ్యాడా? మీ కోనసీమ మనుషుల్ని నమ్మకూడదు. ఉక్రోషంతో పిచ్చిగా వాగేశాను. బాణం దెబ్బతిన్న పాలపెట్టలా గిలగిలలాడిపోయింది నాగలక్ష్మి. క్షణాల్లో తేరుకునంది. అవును, మంచివాడు దొరికాడు, అందగాడు, ఆరోగ్యవంతుడు అని ఆగి నెమ్మదిగా అంది. అతనికి ఫిట్స్ రావు. అంటే మల్లెపూల వాసన పడని నేను రోగిష్టివాడిననే కదా. గుండెల్లో ఫిరంగి పెట్టి పేల్చినట్టు అయింది ఆ మాటతో. ఛీ అని విసురుగా వచ్చేశాను. ఇక తెగిన గాలిపటంలా ఇష్టం వచ్చినట్టు తిరిగాను. నాగలక్ష్మి దగ్గర నుంచి వచ్చిన తర్వాత చదువు ఆగిపోయింది. శిశిర ఋతువులో గోదావరిలో నీళ్లుండవు, నీరు ప్రవహించదు. సముద్రపు నీరు నదిలోకి వస్తుంది, తాగడానికి పనికిరాదు. ఉప్పు కషాయం. నాగలక్ష్మి నాకు పనికిరాదు. నాగలక్ష్మి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా పిచ్చెక్కిపోయేది. నాగలక్ష్మి జ్ఞాపకం రాని క్షణమంటూ లేదు. కాలేజీలోంచి నా పేరు తీసేశారు. నా పరిస్థితి చూసి అమ్మా నాన్న ఒకటే గోల. శిశిర ఋతువు వెళ్ళి మళ్ళీ వసంతం వచ్చింది. అప్పుడు ఒక వింత విషయం విన్నాను నాగలక్ష్మి గురించి. బిలాయిలో పనిచేసే ఆమె అన్న నీ కుటుంబంతో నాకేం సంబంధం లేదని తెగతెంపులు చేసుకున్నట్ట. నాగలక్ష్మి తండ్రి ఎంతో ప్రాధేయపడ్డాట. చెల్లెలు పెళ్లి చేస్తానని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, మొత్తానికే లేదంటున్నావు అని. ఆయన మాట వినిపించుకోలేదు అతను. కూలిపోతున్న ఇల్లు, అరెకరం భూమి, ఇల్లే మిగిలాయి. ఈ ఇంటికి పెద్ద దిక్కు నువ్వేనమ్మా, మీ నీ అన్న చచ్చాడన్న తండ్రి మాటను వేదవాక్కులా శిరసా వహించింది నాగలక్ష్మి. ఆపేసిన చదువు మళ్ళీ మొదలెట్టింది. ఇద్దరు చెల్లెళ్లను తమ్ముళ్లను ప్రయోజకులను చేయాలని నిర్ణయానికి వచ్చింది. ఆ కారణం నాకు చెప్పలేదు, తన బాధ్యతలలో నాకు భారం కాకూడదని. నా మనస్సు నాగలక్ష్మి మీద గౌరవ భావంతో నిండిపోయింది. వెంటనే బయలుదేరి నాగలక్ష్మి దగ్గరికి వెళ్ళాను. ఆ ఇంటిని అమ్మేసి బతుకు తెరువు వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. వాకప్ చేశాను. కాకినాడలో ఉన్నట్టు తెలిసింది. అతి కష్టం మీద అడ్రస్ దొరికింది. ఊరు శివారులో కట్టిన కొత్త కాలనీలో ఒక గది. నాగలక్ష్మి తండ్రి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఆ గదిలో ఉన్నారు. నన్ను చూసి నవ్వింది. వాడిపోయిన ఆమె రూపం చూసి నా కళ్ళు చెమ్మగిల్లాయి. నేనున్నానని మర్చిపోకు నాగలక్ష్మి, నీ బాధ్యతలు నేను పంచుకుంటాను అన్నాను. సూటిగా నాకేసి చూస్తూ అంది నాగలక్ష్మి. ఆవేశంలో ప్రతిజ్ఞ చేయటం సులభం, ఆచరించేటప్పుడు చాలా కష్టం అలకానంద్.
నాకు తల కొట్టేసినట్టయింది. నాగలక్ష్మి, నీకే కాదు నాకు ఉంది దీక్ష పట్టుదల. సరే విను, ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా నీకోసం ఎదురు చూస్తూ ఇలాగే ఉంటాను చూడు అని తిరిగి వచ్చేశాను. ఇంట్లో పెళ్లి గురించి అమ్మ పోరు ఎక్కువైంది. ఎయిర్ ఫోర్స్ రిక్రూట్మెంట్ క్యాంప్ మా ఊరు వచ్చింది. నేను వెళ్ళాను. ఎయిర్మెన్గా రిక్రూట్ అయ్యాను. ఇక నాగలక్ష్మి జ్ఞాపకాలతో రోజులు గడుస్తున్నాయి. ఏం ఏమ్యాయల్ సెలవుల్లో యాన్యువల్ సెలవుల్లో నాగలక్ష్మిని చూడటానికి వెళ్ళాను. పాత అడ్రస్లో ఆమె లేదు, అడ్రస్ తెలియలేదు. ఏళ్లు గడుస్తున్న కొద్దీ నాలో ఆశ, నాగలక్ష్మి తన బాధ్యతలు ఒక్కొక్కటే పూర్తి చేస్తూ ఉండొచ్చు. ఎయిర్మెన్, లీడింగ్ ఎయిర్మెన్ అయ్యాను. ఒకరోజు అద్దంలో చూసుకుంటూ క్యాప్ పెట్టుకుంటూ ఉంటే చూశాను తెల్ల వెంట్రుకలు. ఉలిక్కిపడ్డాను. ఆరేళ్ల తర్వాత నాగలక్ష్మి ఆచూకీ తెలిసింది. అన్నవరంలో ఉంది. పెద్ద చెల్లెలు పెళ్లి చేసింది. తమ్ముళ్ళిద్దరూ స్కూల్ చదువు పూర్తి చేసుకుని కాలేజీలో చేరారు. చూడటానికి వెళ్ళాను. నాగలక్ష్మి పెళ్లిలో చూసిన మల్లె మొగ్గలాంటి నాగలక్ష్మేనా ఈమె? జుట్టు సగం తెల్లబడింది. పరువంలో ఉండే మెరుపేది? కళ్ళలో కాంతి బదులు అలసట తాలూకా చీకట్లేమిటి? పేలవంగా నవ్వి అంది నాతో, ఇంకా నా గురించి వేచి ఉంటావా అలక? ఎన్నాళ్ళైనా ఉంటాను అన్నాను దృఢంగా. ఇక ఇప్పుడు కార్పొరల్ అయ్యాను. జుట్టు సగం తెల్లబడిపోయింది. క్రానిక్ బ్యాచిలర్ అని నాకు ఒక నిక్నేమ్ వచ్చేసింది. దానికి నా దగ్గర సమాధానం లేదు. నాగలక్ష్మి తండ్రి పోయినట్టుగా తెలిసింది. సెలవుల్లో వెళ్ళి చూడాలనుకుంటూ ఉండగా నాగలక్ష్మి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అలక, ఇప్పుడు నేను స్వేచ్ఛాజీవిని, నా బాధ్యతలు పూర్తయ్యాయి, వరద గోదారిలా పొంగుతూ రా అని రాసింది. వాయు సైన్యంతో నా కాంట్రాక్ట్ పూర్తయింది. డిశ్చార్జ్ తీసుకుని బయలుదేరాను. రెక్కలు విప్పి ఆకాశంలో ఎగిరిపోవాలన్నంత ఉత్సాహంగా ఉంది. అన్నవరం వెళ్ళాను. నాగలక్ష్మి తమ్ముళ్ళిద్దరూ ఉన్నారు. అక్క మా ఊరు వెళ్ళిపోయింది, అక్కడే ఉంటుంది కా అన్నారు. రెక్కలు కట్టుకుని వాలాను నాగలక్ష్మి ముందు. నేను నలభయో పడిలో పడ్డాను. యవ్వనం కాలంలో కలిసిపోయింది. నేను ప నడి వయస్కుణ్ణి. నాగలక్ష్మి ఇంటి ముందు ఆగాను. నూతి దగ్గర నీరు తోడుకుంటూ ఉంది. బావిలోంచి బాల్చీ తీసి ఆయాసపడుతూ ఉంది. నన్ను చూసి చిన్నపిల్లల పరుగు పరుగునొచ్చింది. అలక, వచ్చేసావా అంది సంబరంగా. వచ్చేశాను నాగు, కానీ నువ్వు ఈ ముసలివాణ్ణి పెళ్ళాడతావా? ఆమె మొహం గంభీరంగా మారిపోయింది. నేను పాపిష్టి దాన్ని అలక, నాతో పాటే నిన్ను ఇలా చేశాను మాట మారుస్తూ అన్నాను నేను. నాగు, మనం ఈరోజు రాత్రి గోదావరిలో పడవ ప్రయాణం చేయాలి. గుర్తు తెలియనంత కాలం గడిచిపోయింది. ఎన్నో విశేషాలు, ఎన్నో సంఘటనలు అన్నీ మర్చిపోయాం. వెన్నెల్లో గోదావరి అందం తప్ప. గోపాలుడు కోష్టలో పాలు పితుకుతూ చంద్రుణ్ణి చూశాడు.
నీలాపనిందల పాలయ్యాడు. దానికి ప్రాయశ్చిత్తంగానేమో రాజయక్షకు గురైన రాజు పాలు కురుస్తున్నాడు. గుండె కుండపోతగా పడుతున్న పాలధార చూసి గోదావరి ఉప్పొంగుతోంది. కెరటాలు చీల్చుకుంటూ పడవ సాగిపోతోంది. అప్పటి ప్రయాణానికి ఇప్పటి ప్రయాణానికి ఎంత తేడా! జీవన పయనంలో అడుగుపెట్టిన తొలి రోజులు అప్పుడు. ఎంతో దూరం వచ్చేసాం ఇప్పుడు. మాలాంటి జంటల్ని ఎన్ని చూసిందో ఈ గోదావరి. ఇప్పుడు సుఖాలందు ఆసక్తి లేదు. దుఃఖాలు చవి చూసి వాటికి కలత చెందటం లేదు. కోపము భయము లేవు. నేను ఆమె అనంతమైన నిశ్శబ్దంలో మౌనంగానే ఉన్నాం. ఆమె ఆలోచనలలో ఆమె, నా ఆలోచనల్లో నేను. వయసు మళ్ళిన ప్రేమికుల మనసులు శూన్యమైపోతాయా? ఇప్పుడు మా గమ్యం ఏమిటి? మా పెళ్ళికి ఎవరు అడ్డు చెప్పరు. స్వర్ సర్వస్వతంత్రులం మేము. పడవ ఆగింది. నాగలక్ష్మి దిగింది. భారమైన గొంతుతో ఏదో అంటోంది. మళ్ళీ పడవ కదిలింది. అప్పటికే ఆమె మాటలు నా మస్తిష్కానికి అందాయి. వెన్నెల్లో గోదారి జీవితంలో ఒకసారే అందంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆ రాత్రి రాదు. పడవ దిగి అవతల గట్టుకు చేరాను. గోదావరి ప్రవాహం సాగుతూనే ఉంది, సాగిపోతూనే ఉంది. Thank you, thank you very much.